నిన్నటి నుంచి బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నాడు. ఎందుకు అంటే మేం చెప్పాలా, netflix తో తన డెబ్యూ మూవీ అనౌన్స్ చేసి ఫ్యాన్స్ని ఖుష్ చేసేశాడు. హీరో అనుకుంటే పొరబడ్డారు. ఆర్యన్ ఖాన్ డైరెక్టర్గా తన ఎంట్రీ ఇస్తున్నాడు, అది కూడా ఓటీటీకి కాబట్టి అంచనాలు మామూలుగా లేవు. అయితే ఈ విషయాన్ని పక్కన పెడితే Bollywood fire brand Kangana Ranaut chance దొరికితే చాలు కరణ్ జోహార్ని ఇంకా పెద్ద పెద్ద హిందీ సినీ నటుల మీద కామెంట్స్ చేస్తూనే ఉంటుంది. కానీ ఆర్యన్ ఖాన్ విషయంలో పొగడ్తల వర్షం కురిపించడం విశేషం. సినిమా కుటుంబాలకు చెందిన పిల్లలు మేకప్ వేసుకోవడం, బరువు తగ్గడం, తమని తాము గాజు బొమ్మల్లా భావించడం, నటీనటులుగా మారడం సాధారణంగా చూస్తూ ఉంటాం. దానిని మించి వెళ్ళడం నిజంగా గొప్ప విషయం. భారతీయ చిత్ర పరిశ్రమ స్థాయిని పెంచడం కోసం సమిష్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా కెమెరా వెనక నిలబడడానికి మనకెంతో మంది కావాలి, తక్కువ మంది మాత్రమే ఆసక్తి కనబరిచే మార్గాన్ని ఆర్యన్ ఎంచుకున్నారు. రైటర్ దర్శకుడిగా అతడికి తొలి ప్రాజెక్ట్ కోసమని ఆర్యన్ ఖాన్ని పొగిడింది. మొత్తానికి netflix కూడా ఈ న్యూస్ సోషల్ మీడియాలో షేర్ చేసి witness Bollywood like never before on Netflix, presenting Aryan Khan's directorial debut in an all new series coming soon అని పోస్ట్ చేసేసింది. netflix తో పాటు ఈ వెబ్ సిరీస్ని షారుఖ్ సొంత బ్యానర్లో రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.